శ్రీమన్నారాయణ
శ్రీమన్ శ్రీమన్
రామానుజ యతిభ్యో నమః.
రామానుజ యతిభ్యో నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమద్వరవర మునయే నమః.
శ్రీమద్వరయోగే నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులరా, చాలా విశేషమైన రోజు ఆషాఢ మాసం, ఆడి మాసం అంటారు కదా, ఆడి పౌర్ణమి, ఆ వ్యాస పూర్ణిమ అంటారు, గురు పూర్ణిమ అని పిలుస్తారు. లోకంలో అందరికంటే గొప్పవారు ఎవరు? దేవుడి కంటే గొప్ప ఎవరు? గురువు. ఆచార్య నిష్టని చెప్పే ఏకైక సంప్రదాయం మన శ్రీ వైష్ణవ సంప్రదాయం. మిగతా సంప్రదాయాల్లో కొంతమంది ఆచార్యుడి ద్వారా జ్ఞానం పొందుతారు, కానీ ఆచార్యుడి మిథ్య, ఆ ఆచార్యుడు ఇచ్చిన జ్ఞానము మిథ్యే అని మిథ్య ఈ లోకమంతా అని చెప్పుకునేవాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళ సంప్రదాయం మనం వాళ్ళని క్రిటిసిజం చేయనవసరం లేదు, కానీ చెప్తున్నాం. గురువు అంటే ఎంత గొప్పతనం అంటే వేదాంత దేశికులనే ఒక గొప్ప మహానుభావులు అందంగా చెప్తారు. అధ్యాసీన తురంగ వక్త్ర విలస జిహ్వాగ్ర సింహాసనాత్. మా గురువు గారు ఎప్పుడూ హయగ్రీవుడిని ప్రార్థిస్తుంటారు. ఆ హయగ్రీవుడు తమ నాలుక మీద అలా సింహాసనం వేసుకుని కూర్చున్నాడు. అందుకే మా గురువు మాట్లాడితే ఎంత బాగుంటుందో తెలుసా అని ఆయన చెప్తూ, నా గురువు కంటే ఇంకెవరు నాకు అన్యులు గొప్పవారు కాదు అని ఆచార్యాత్ సమధికాం అన్యాం నమన్యామహే, నా గురువు కంటే అధికులు ఇంకెవ్వరు అని నేను భావించును అంటాడు. అంత గొప్పతనం గురువుకు ఉంటుంది. అలాంటి గురువుని ఎవరు విశ్వసిస్తారో వాడి గుండెల్లో గుడి కట్టుకుని దేవుడు నివసిస్తాడట. అలాంటి ఆచార్య వైభవాన్ని చెప్పే పూర్ణిమ రేపు. ఆ రోజు గురువులకే గురువైన మహానుభావుడు వ్యాసుడు అవతరించిన రోజు. రేపటి రోజున వ్యాసుడు అవతరించిన రోజు గనక వ్యాస పూర్ణిమగా మన పెద్దలు భావిస్తూ, మరి వ్యాసుడిని మనం చూడలేదు కదా, ఆ వ్యాసుడిని వాళ్ళ వాళ్ళ గురువుల్లో దర్శిస్తూ గురువుని అర్చించేటటువంటి రోజు అనమాట. అలాంటి రోజు కనుక ఒకసారి మీ అందరికీ దేవుడు చెప్పమని పంపించుంటాడు బహుశా నన్ను కూడా. కిషోర్ గారు అందుకే పట్టుకుని ఉంటారు. కనుక మీరంతా రేపు మీ మీ ఆచార్యులని అర్చిస్తూ ఆ ఆచార్యుల్లో వ్యాసుడిని చూడండి. వ్యాసుడు మన గురువు. అన్ని సంప్రదాయాల వాళ్ళు వ్యాసుడిని ఆరాధిస్తారు. అలాంటి గొప్ప రోజు వ్యాస పూర్ణిమ కనుక అందరూ చక్కగా వ్యాస పూర్ణిమను కూడా చక్కగా చేసుకుంటారు. కానీ ఎవరికి గురువు మీద నిష్ట ఉంటుందో అలాంటి వాడి దగ్గరికి దేవుడు నడుచుకుంటూ వచ్చేస్తాడు. అసలు వాళ్ళ గుండెని ఎప్పుడు వదలడు. అలాంటి మంచి రోజు రావటం జరిగింది.